మనకి ఎస్విటి మనం పంపించాం కదా సార్, సెలెక్ట్ చేసుకుంటే వస్తుంది సార్. మనకి ఇన్ని క్వింటాల్స్ అందుబాటులో ఉన్నాయి సార్. మనకి 5000 క్వింటాల్స్ ఇచ్చారు సార్ మిల్లు వాళ్ళు. మన రవాణాదారు పేరు ఇవన్నీ ఎంచుకోవాలి సార్. వాహనం నెంబరు, వాహనం
Bill tagging sir, bill ట్యాగింగ్లో ఇచ్చే Amount sir.
బిల్ ట్యాగింగ్ సార్. Sir మనం ఇంకో సార్ రైతులు నేను ఇంతకుముందు కొట్టిన వాళ్ళ
దీని రైతు పేరు ఎక్కడ?
రైతు పేరు ఉండదు సార్, మనకి రసీదు ఉంటుంది కదా సార్. ఇప్పుడు మళ్ళీ మనకి ఫార్మర్ ఐడి రాసుకోవాలి సార్. వందల వరకు ఉన్నది ఫార్మర్ ఐడి
ఓకే. మారింది మళ్ళీ వాళ్ళు కరెక్షన్ చేసి ఇచ్చారు కదా.
సార్. ఫస్ట్ ఎంటర్ చేయం సార్. ట్రక్ షీట్ నా కాడికి వచ్చాక నేను ఎంటర్ చేశాను సార్. ఎందుకంటే
ఓకే ఓకే ఓకే.
మూడు ట్రక్ షీట్లు ఉంటాయి సార్.
క్లోజింగ్
ఒకటేమో లారీ అతనికి వెళ్తుంది, ఒకటి మిల్లర్ దగ్గర ఉంటుంది, మన కాడ ఇది ఉంటుంది సార్. ఆ మిల్లర్ మనకి ఇస్తేనే బిల్లు ఓకే అవుతుంది.
ఈ మాన్యువల్ వచ్చిన తర్వాతనే
ఇది మిల్లర్ ఆప్షన్ సార్. ఇది
ఇది మీరు ఆన్లైన్ ఎక్కడ కొట్టారా?
ఇది కొట్టారు సార్. ఇక ఏం ఆఫీస్లో వాళ్ళు వెరిఫై చేస్తారు.
మిల్లర్లకి ఎవరు వెళ్తారు? ఇన్ఛార్జ్ వెళ్ళాలా?
వీలే సార్, ఆపరేటర్ వెళ్ళి అక్కడ మాన్యువల్ బిల్స్ ఇచ్చేస్తే అక్కడ వాళ్ళు అప్రూవల్ చేసేస్తే రైతుల అకౌంట్ అమౌంట్ పడిపోతుంది.
మేము వెళ్ళాలి సార్.
ఓకే.
కొనుగోలు పత్రం, తుది విశ్లేషణ, వాళ్ళ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అన్ని అక్కడ సబ్మిట్ చేయాలి సార్.
ఓకే.
ఫస్ట్ మీరు ఇక్కడికి రైతు తీయంగానే ఏం రాస్తారు మీరు?
కొనుగోలు పత్రం, తుది విశ్లేషణ
చూపించండి సార్, చూపించండి.
సార్కి సీరియల్ బుక్ రాసాం సార్ ఫస్ట్.
ఇట్లా రా.
అట్లా.